నేను పూరీ కాంబినేషన్కి ఆలు సాగు చేస్తున్నా. నార్త్ సైడ్ అంటే ఢిల్లీ కల్లా ఎలా చేస్తారో చూపిస్తాను. మన సైడ్ కొంచెం వేరేగా చేస్తారు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి మీకు ఎన్ని ఆనియన్స్ కావాలంటే అన్ని ఆనియన్స్ వేసి మిర్చి, కరివేపాకు, పసుపు వేసి బాగా ఫ్రై చేయండి. మనం ముందుగా ఆలూని ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడైతే దీంట్లో కొంచెం వాటర్ వేసి సాల్ట్ వేసి పక్కన పెట్టేసేయండి. మనం మీ ఇంట్లో శనగపిండి ఉంటే శనగపిండి, లేకపోతే పప్పుల పిండి ఉంటే పప్పుల పిండి ఒక టూ స్పూన్స్ తీసుకొని వాటర్ వేసి ఉంటలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు ఆలూని ఉడకబెట్టుకున్నాం కదా, దాన్ని బాగా స్మాష్ చేయాలి. ఇలా ఉంటలు ఉండకూడదు. నిజంగా అండి చాలా టేస్టీగా ఉంటుంది. మనకల్లా అయితే ఆలు కట్ చేసి చేస్తాము ముందుగానే, ఉడకబెట్టక ముందే. ఇలా చేయడం వల్ల పిల్లలు చాలా టేస్టీగా తింటారు. నిజంగా ఆలు అంతా కలిసిపోతుంది కదా సూప్లోకి, అందుకు చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. తర్వాత మనం అది ఏమంటే పప్పుల పొడి వేసి ఉంటాం కదా, దానిగా పోసేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేయండి, అంతే. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.